Pawan కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు జన సైనికులందరూ. సేనాని ఎప్పుడు వస్తారా అని సైన్యం ఎదురు చూస్తుంది. కారణం ఏంటి అంటే వాళ్ళు కొన్ని ఓపెన్గా మాట్లాడుకోవాలి అనుకుంటున్నారు సైన్యం ప్రధానంగా Pawan కళ్యాణ్ గారితో. Janasena అధినేత Pawan కళ్యాణ్ గారికి కొన్ని విన్నపాలు, కొన్ని వినతులు, విజ్ఞప్తులు కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇప్పటికే వాళ్ళు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. అటు నాగబాబు గారితో గతంలో చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారితో కూడా ఒక మీటింగ్ ఏదో ఏర్పాటు చేసుకున్నారని ప్రచారం జరిగింది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. అలాగే ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో అనేది దాదాపుగా Pawan కళ్యాణ్ గారి చెవునైతే పడే ఉంటుంది. కానీ నేరుగా చెప్పుకోవాలి అనేది మా సమస్యలు, అధికారంలోకి వచ్చినా సరే అక్కడ వాళ్ళకి కనీసం గుర్తింపు, గౌరవం అనేది లేకపోవడం, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా టీడీపీదే డామినేషన్ అవ్వడం, ఇటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి, అలాగే పార్టీ భవిష్యత్తుకు సంబంధించి నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఎలా ఉంది అనే దానికి సంబంధించి నేరుగా ఈ సేనానితో సేన లేదంటే సేనతో సేనాని ఈ కార్యక్రమం కనుక జరిగితే, Pawan కళ్యాణ్ గారు నేరుగా కార్యకర్తలను కలిస్తే ఈ సమస్యలను చెప్పుకోవాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కానీ అది వాయిదాల పర్వంతో కొనసాగుతుంది. దీంతో కాస్తంత అసంతృప్తి అయితే కనిపిస్తోంది జన సైనికుల్లో అనేది నెటిజన్లు చెప్తున్నమాట.